నమస్తే, welcome to meta news. ఇక ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, ఆంధ్రాలో లంచం, అమెరికాలో కేసు, ఇదేంటని వైసీపీ నేతలు ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. వాళ్ళకి తెలియంది ఏంటంటే తమ నాయకుడి అద్భుత క్విడ్ ప్రో ప్రతిభ అంతర్జాతీయ స్థాయికి చేరిందని. అమెరికాలో పెట్టుబడులు సేకరించిన కంపెనీలు ఫారిన్ కరప్ట్ ప్రాక్టీసెస్ యాక్ట్ కిందకు వస్తాయి. ఈ చట్ట ప్రకారం పెట్టుబడుల కోసం సేకరించిన డబ్బుల్లోంచి ఏ దేశంలో అయినా లంచం ఇస్తే అది నేరం అవుతుంది. అదానీ ఈ నిధుల్లోంచి కోట్ల రూపాయలు లంచం ఇచ్చారు. దీంతో ఈ చట్టం కింద కేసు నమోదైంది. ఆంధ్రాలో జగన్కి లంచం ఇచ్చిన అదానీ మాత్రం అంతర్జాతీయ స్థాయిలో కేసులు ఎదుర్కోవాల్సి వస్తుంది. విదేశాల్లో ముడుపులు, లంచాలు ఇచ్చి కాంట్రాక్టులు పొందటం నేరం. అమెరికాలోని చట్టాల ప్రకారం ఆ దేశానికి చెందిన ఫోన్లను, వ్యవస్థలను ఇందుకోసం వాడుకోకూడదు. సంబంధిత కంపెనీలు, వ్యక్తులపైన కేసులు పెడతారు. భారతదేశానికి అమెరికాకు ఉన్న ద్వైపాక్షిక ఒప్పందం ప్రకారం అమెరికా సెక్యూరిటీస్ అండ్ ఎక్స్చేంజ్, భారతీయ సెబీ రంగంలోకి దిగుతాయి. సెబీ దర్యాప్తు చేపడితే జగన్కి చిక్కులు తప్పవు. జగన్ లంచాల ఒప్పందం కారణంగానే దేశంలోనే అత్యధికంగా సౌర విద్యుత్ కొంటున్న రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ మారింది. అదానీ లంచాల వ్యవహారంలో నాటి ఏపీ సీఎం జగన్ అడ్డంగా బుక్ అయ్యారు. పదిహేను వందల యాభై కోట్ల లంచానికి సంబంధించి అమెరికా ఏజెన్సీల దర్యాప్తులో అనేక విషయాలు బయటపడుతున్నాయి. రెండు వేల పంతొమ్మిది మే నుంచి రెండు వేల ఇరవై నాలుగు జూన్ వరకు ఏపీలో ఉన్నత స్థానంలో ఉన్న హయ్యర్ అఫీషియల్స్కు అదానీ లంచం ఇచ్చారని అమెరికా దర్యాప్తు సంస్థలు తెలిపాయి. ఇది పూర్తిగా జగన్ జమానా. దీంతో ఆయన ప్రభుత్వంలో హయ్యర్ అఫీషియల్స్ ఎవరనే దానిపైన దేశవ్యాప్తంగా చర్చ నడుస్తుంది. ఆ ఐదేళ్లలో ముగ్గురు సీనియర్ అధికారులు విద్యుత్ శాఖలో పనిచేశారు. పూర్తిగా ఐదేళ్లు ఎవ్వరూ పనిచేయలేదు. హయ్యర్ అఫీషియల్ అంటే అధికారులు కాదని చెప్తున్నారు. స్టేట్లో హయ్యర్ అఫీషియల్స్ అంటే ముఖ్యమంత్రే. ఆ ఐదేళ్లు రాష్ట్రాన్ని పాలించింది స్వయానా జగనే. డిస్కామ్ల నిర్ణయాలను సీఎం జగన్ ఎలా ప్రభావితం చేశారో అమెరికా దర్యాప్తు సంస్థలు వివరించాయి. ఈ నివేదికలో అనేక సార్లు చీఫ్ మినిస్టర్ అని నేరుగా ప్రస్తావించాయి. దీంతో హయ్యర్ అఫీషియల్స్ మరెవరో కాదు, సాక్షాత్తు నాటి సీఎం జగన్మోహన్ రెడ్డి అంటున్నారు. దీంతో జగన్ అడ్డంగా బుక్ అవడం గ్యారంటీ అని కూడా అంటున్నారు. అదానీతో కుదుర్చుకున్న ఒప్పందాల వల్ల ఏపీలో డిస్కామ్లు భారీగా నష్టపోయాయి. విద్యుత్ ఒప్పందాలు వేగంగా కుదురుకునేందుకు అదానీ కంపెనీ మధ్యవర్తులకు జగన్కి పదిహేడు వందల యాభై కోట్ల లంచం ఇచ్చారు. లంచం ద్వారా జగన్ లబ్ధి పొందితే జనం మాత్రం ట్రూఅప్ ఛార్జీల భారం మోయాల్సి వస్తుంది. న్యూయార్క్ ఈస్టర్న్ డిస్ట్రిక్ట్ కోర్టులో కేసు నమోదు చేశారు. రెండు వేల ఇరవై ఒకటి నుంచి ఇరవై నాలుగు మధ్య జరిగిన విద్యుత్ ఒప్పందాల్లో అధికారుల పాత్రపైన దర్యాప్తు సాగుతుంది. ఈ అవినీతి వల్ల కంపెనీలకు రెండు వందల కోట్ల డాలర్లు లబ్ధి చేకూరినట్లుగా గుర్తించారు. అదానీతో ఒప్పందం లంచం కారణంగానే జగన్ అధికారంలోకి రాగానే అప్పటి chandrababu ప్రభుత్వం చేసుకున్న సోలార్ ఎనర్జీ ఒప్పందాలను రద్దు చేశారు. కేంద్రం వద్దని వారించిన జగన్ సర్కార్ ఈ దుశ్చర్యకు పాల్పడింది. ఇప్పుడు అమెరికాలో కేసు సందర్భంగా జగన్ చేసిన పాపాలు ఒక్కొక్కటి బయటపడుతున్నాయి. అదానీ గ్రీన్ ఎనర్జీ లంచాలు ఇవ్వడం కోసం సోలార్ పవర్ ప్రాజెక్టు పేరుతో అమెరికాలోని బ్యాంకులు, అంతర్జాతీయ పెట్టుబడుల నుంచి పదిహేను వందల కోట్ల పెట్టుబడులు సేకరించింది. గతంలో ఏపీ ఎన్నికల టైంలో TDP అధినేత chandrababu naidu తరచూ పాబ్లో ఎస్కోబార్ గురించి మాట్లాడేవారు. జగన్ని పాబ్లో ఎస్కోబార్ని మించిపోయావని chandrababu ఊరికే అనలేదు. అమెరికాలోనూ మన ఆంధ్రప్రదేశ్ మాజీ సీఎం జగన్ పేరు మారుమోగిపోతుంది. అక్రమాస్తుల కేసులో చంచల్గూడ జైలుకెళ్ళొచ్చిన జగన్ అస్సలు మారలేదు. క్విట్ప్రోకి తానే బ్రాండ్ అంబాసిడర్గా అన్నట్టుగా వ్యవహరిస్తున్నారు. అదానీల లంచాల వ్యవహారంతో జగన్ పరువు పూర్తిగా పోయింది. అదానీ కుంభకోణం పైన ఏపీ శాసనసభలో హాట్ డిస్కషన్స్ జరిగినాయి. అసత్యాలను జగన్ పదే పదే చెప్పి ప్రజలను మోసం చేశారని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి nara chandrababu naidu ఆరోపించారు. ఏపీ బ్రాండ్ను జగన్ దెబ్బతీశారని ఏకిపారేశారు. చరిత్రలో ఏ రాజకీయ నేత చేయనన్ని తప్పులు జగన్ చేశారని విమర్శించారు. జగన్ పైన చర్యలు తీసుకోవాలని ఏపీ అసెంబ్లీలో చర్చ సందర్భంగా సభ్యులు సీఎం chandrababu ను కోరారు. ఏపీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల సైతం తన అన్న జగన్ పైన షాకింగ్ కామెంట్స్ చేశారు. గౌతమ్ అదానీ ఏపీ మాజీ సీఎం జగన్ కి పదిహేడు వందల యాభై కోట్ల లంచం ఇచ్చినట్లుగా అమెరికా ఏజెన్సీల దర్యాప్తులో తేలిందన్నారు. ఈ అవినీతి కేసులో అదానీ దేశం పరువు తీశారని, జగన్ ఏపీ పరువు తీశారని షర్మిల ఆక్షేపించారు. అమెరికా ఏజెన్సీలు బయట పెట్టే వరకు జగన్ తీసుకున్న లంచాల అంశాలు బయటకు రాలేదన్నారు. దీనిపైన జగన్ వివరణ ఇవ్వాలని బెంగళూరు ప్యాలెస్కి వెళ్ళిపోతే సరిపోదన్నారు షర్మిల. ఐదేళ్లలోనే ఇంత అవినీతి చేస్తే ముప్పై ఏళ్ల పాటు నీకు అధికారం ఇస్తే తమ పరిస్థితి ఏమైపోయేదని జనం ఇప్పుడు అవాక్కవుతున్నారు. ఇప్పటి వరకు స్కామ్ జరిగితే అది రాష్ట్రం వరకే పరిమితమయ్యేది. ఇప్పుడు జగన్ ఇంటర్నేషనల్ స్కామ్ లీడర్ అయ్యాడని జనం మండిపడుతున్నారు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరు ఇచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. ఫ్రెండ్స్, మీరు ఇచ్చిన సపోర్ట్తోనే ఈ రోజు మేము హండ్రెడ్ కేక్ రీచ్ అయ్యాం. మీ సపోర్ట్ని మరింత ఎక్స్టెండ్ చేస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాం. Please support Meta News, please subscribe Meta News.